పోతన మహాభాగవతము ప్రధమ స్కందము 11వ భాగము. పానములు దురితలతాలావనములు నిత్రమంగళ ప్రాభవ సంజీవనములు లక్ష్మీ సంభావనములు వాసుదేవ పద సేవనముల్. వాసుదేవుని పాదసేవనాలు ఎలాంటివంటే అవి అతి పావనములు, పాపపు తీగలను తెగకోయి కొడవలు లాంటివి, నిత్యమంగళములను ప్రసాదించు సంజీవుల వంటివి సిరుల తల్లి యొక్క అనుగ్రహములు. కులహీనుడు నారాయణ విలసత్కథనములు దగిలి వినిపించిన దత్కులహీనత బాసి మహోజ్వల కులజత్వమును బొందు సమ్మనులారా. సూతుడిట్లనెను, ఓ శౌనకాది సన్మునులారా వినుడు, కులహీనుడైనను శ్రీమన్నారాయణుని దివ్య లీలా విలాసపు చరిత్రలను వినినా వినిపించిన ఆ సంస్కారహీనత పోయి మహోజ్వలమైన కులములో జన్మించిన వాని సంస్కారములు పొందును. ఎవ్వని గుణజాలమెన్న జిహ్వలు లేక నళిన గర్భాదులనంతడండ్రు కోరెడు విబుధేంద్ర కోటి నొల్లక లక్ష్మి ప్రార్థించే ఎవ్వని పాదరజము బ్రహ్మ ఎవ్వని పాదపద్మంబు గడిగిన జలము ధన్యత నిత్య జనులకెల్లా భగవంతుడని ఎడి భద్ర శబ్దమునకు ఎవడర్థాకృతి నేపు మిగులు సీమ ఏ మహాత్మునాశ్రయించి శరీరాది సంగ కోటి నెల్ల సంహరించి ప్రాభవమున మునులు పారమహంసంబునొంది తిరిగి రాగ ఎందురెలమీ. ఓ మునిశ్రేష్ఠులారా, ఎవ్వని గుణగణాలను వర్ణించుటకు నాలుకలు చాలక బ్రహ్మాది దేవతలు అనంతుడు అని చెప్పారు. తనను కోరిన అనేకులైన జ్ఞానులకు గొప్పవారిని కాదని లక్ష్మీదేవి ఎవ్వని పాద పరాగమును కోరి పూరించినదో, బ్రహ్మదేవుడు ఎవ్వని పాదపద్మమును కడగగా ఆ జలము పవిత్ర నది అయి జనులందరికీ ధన్యతనిచ్చినదో, భగవంతుడు అనే పవిత్ర శబ్దానికి సరైన అర్థము ఎవ్వని స్వరూపమున వెలసి ఉన్నదో, ఏ మహాత్మును ఆశ్రయించి మునులు సంగములన్నింటినీ తొలగించుకొని ఈ ప్రపంచమునకు తిరిగి రానట్టి పరమహంస పదాన్ని పొందెదరో ఆ వాసుదేవుని దివ్య చరిత్రము తెలుసుకున్నటకు ఎవరికి సాధ్యమగును? క్రమమున మింటికయ్యగయుగాక విహంగము మింటిదైన పారముగన నేర్చునే హరిపరాక్రమమోపిన ఎంతగాక సర్వము వివరింపరెవ్వడు ప్రవర్తకుడవు మునులార నాదు చిత్తమునకు నెంతగానబడెదప్పక చెప్పెద మీకునంతయున్. ఓ మహాత్ములారా, ఆకాశం దగ్గర పక్షి క్రమక్రమంగా తన శక్తి మేరకే ఎగరగలుగును కానీ ఆకాశం యొక్క ఆవలిధరని చేరలేదు కదా. ఆ విధంగానే నేను శ్రీహరి యొక్క గొప్పతనాన్ని నా యొక్క శక్తి మేరకే చెప్పేదను కానీ సర్వము వివరింప శక్యము కాదు. కావున నా చిత్తము తోచినంత వరకే చెప్పేదను.
ఆడడు తన్ను దూషణములాశ్రమవాసులు గాని వైరులంగూడడు కందమూలముల గూడు గదించు సమాధినిష్ఠుడై వీడడులోని చుట్కులను విష్ణుని దక్క పరప్రపంచము చూడడు మద్గురుండు ఫడి జుట్టగనేటికి రాచవానికి. ఆహా, నా తండ్రి పరమసాధువు, రాజును దూషింపలేదే, ఆశ్రమవాసులతో కానీ ఎవరితోనూ కలియడే, కందమూలములనే ఆహారముగా తినుచూ ఎల్లప్పుడూ సమాధి స్థితిలోనే ఉంటూ అంతర్దృష్టిని వీడడే, విష్ణువును తప్ప వేరే ప్రపంచాన్ని నా తండ్రి చూడడే. అటువంటి గురుదేవుడైన మా తండ్రి మెడలో ఆ రాచవాడెందుకు సర్పశవమును చుట్టిపోవాలి? పోము హిరణ్యదానముల బుచ్చుకొనంగా ధనములేమి ఎందేము సవంచనములు గదీవలలిచ్చును వేసరింపగా రాము వనంబులన్ గృహ విరాములమైన వసంబు జల్లరే పామును వైవగాదగుని బ్రహ్మమునీంద్రు భుజార్గళంబునన్. పోనీ మేము ఏమైనా సువర్ణదానములు పుచ్చుకున్నట్టు కనడకు పోం కదా, వంచనచే ధనములు ఎవరి నుండి తెచ్చుకున్నాము, దీవెల్లిచ్చేదమరండి అని ధనాస్తే ఎవరిని కూడా వేధింపము కదా, వనములలో గృహములోనే ఉండుటకు కూడా మేము అనర్హులమా? మరి ఈ బ్రహ్మర్షి మెడలో ఇట్లు పామును వేయటం ఏమైనా తగ్గినదా? ఓడగ వింటి గోపున మృతరోగముంగొని వచ్చి మారు మాటాడగయున్న మధ్యనకు సంతలంబున పెట్టి దుర్మద క్రీడ జరించు రాజు హరకేశుల నడ్డినైన జచ్చుబోయేడవనాడు తక్షక ఫణీంద్ర విషానలహేతి సంహతిన్. ఎట్టి సంకోచము లేక చచ్చిన బావును వింటి కొనతో తెచ్చి మౌనముగా నసిరుడే ఉన్న నా తండ్రి భుజంపై పెట్టి మద గర్వంచే వినోదించిన రాజు శివకేశవులడ్డినను నేటికి ఏడవ నాడు జ్వాలలతే జహింపబడి చచ్చునుగాక అని శమీకముని పుత్రుడైన శృంగి శపించను. భారత వంశజుం పరమ భాగవతున్ హయమేధయాజి నాచారపరున్ మహానయ విశారద రాజకులైక భూషణున్ నీరము గోరి నేడు మన నేలకు వచ్చిన భక్తి అర్ధి సత్కారము చేసి పంపజనుగాక శపింపగ నీకు ధర్మమే. పరీక్షిత్ మహారాజును శృంగి శపించిన విషయం తెలుసుకున్న శమీకముని మిక్కిలి ఖిన్నుడై పుత్రుని మందలించి రాజును శపించడం చాలా పాపమని చెప్పి ఇట్లు చెప్పాను. నాయన, బాల్య చాపలం చే అంతటి ఘోర పాపం చేసి రా తండ్రి, మన ఇంటికి వచ్చి మంచి నీరడగ వచ్చిన అతిథిని శపించావు. అతను ఎవరనుకున్నావు? పరీక్షిత్ మహారాజు భారత వంశజుడు, పరమ భాగవతుడు, అశ్వమేధయాగాలు చేసినవాడు, శిష్టాచార సంపన్నుడు, ఉత్తమ సంస్కారం గలవాడు, రాజులలో శ్రేష్ఠుడు. అటువంటి అతిథిని సగౌరవంగా సత్కరించవలసింది కాక శపించడం మనకు ధర్మమేనా? ఏటికి వేటబోయితి మునీంద్రుడు గాఢ సమాధి నుండగా నేటికి తద్భుజాగ్రమున చేసితి సర్పశవమ్ము తెచ్చి నేడేటికి పాప సాహసములి క్రియ చేసితి దైవయోగమున్ దాటకరాదు వేగి రమ తజ్జము గీడు జనించు ఘోరమై.
మునిపుత్రుని శాపవార్త తెలుసుకున్న పరీక్షిత్తుడు పశ్చాత్తాపుడే ఇలా అనుకున్నాడు. అయ్యో, నేను ఎందుకు వేటకు పోయితిని? మునీంద్రుడు గాఢ సమాధి స్థితి ఉండగా నేను ఎందుకు అతని భుజంపై సర్ప శవాన్ని తెచ్చివేస్తుని? ఇటువంటి పాపపు సాహస కృత్యమును ఏ విధంగా చేస్తుని? నేనెన్నడూనూ ఇటువంటి దుష్ట తలంపు కూడా చేయలేదే. ఇదంతా కూడా దాటశక్యం కాని దైవయోగము. దీని దుష్ఫలితం తప్పక జరిగి తీరును. త్వరలో ఘోరమైన కీడు సంభవించును. చిత్తము గోవింద పదాయత్తము గావించి మౌని అయి తనలో నే తత్తరము లేక భూవర సత్తముడు వసించే ముక్త సంగత్వమునన్. బ్రాహ్మణ శాపమును అనుభవించడానికే సిద్ధపడిన పరీక్షిత్తు సర్వాన్ని పరిత్యజించి ప్రాయోపవేశం చేసి భగవద్ధ్యానంలో ఉన్నాడు. చిత్తమును గోవిందుని పాదపద్మమునందు లగ్నం చేసి మౌని అయి మనస్సులో ఎటువంటి తత్తరపాటు లేకుండా సర్వసంగ పరిత్యాగి అయి ఆ రాజోత్తముడు ధ్యానమగ్నుడై ఉన్నాడు. భీకరతర సంసార వ్యాకులతనున్ విసిగి దేహవర్జన గతిని ఆలోకించు నాకు దక్షక కాకోదర విషము ముక్తి కారణమయ్యన్. ప్రాయోపవేశ దీక్షలో ఉన్న పరీక్షిత్తు వద్దకు మునులందరూ విచ్చేసిరి. వారము దినములలో ముక్తి లభించి మార్గము చెప్పుడని రాజు వారిని ఇట్లా ప్రార్థించాడు. ఓ మహాత్ములారా, భీకరతర సంసారం వల్ల కలిగిన వ్యాకులతో విసిగి దేహత్యాగం చేయు మార్గము గురించి వెదుగుచున్న నాకు ఈ తక్షక సర్పం యొక్క విషము ఒక ముక్తి మార్గమై లభించినది. ఉరగాదీసు విషానలమ్మునకు మేనొప్పిందు శంకింపనీశ్వర సంకల్పంబు నేడు మానదు భవిష్య జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరిప్రణుతి భాషాకర్ణనాశక్తియున్ హరిపాదాంబుజ సేవయున్ కలుగ మీరర్థిన్ ప్రసాదింపరే. ఆ సర్పశ్రేష్ఠుని విషజ్వాలలకు నేను నిస్సంకోచంగా నా దేహాన్ని అర్పిస్తాను. ఈశ్వర సంకల్పం ఇప్పుడు కానీ జన్మ జన్మాంతరంలో కానీ తప్పింపశక్యం కాదు. అందుచేతనే ఓ మహానుభావులారా, నాకు శ్రీహరి యందు చింతారతియు, శ్రీహరి చరణ కమలములయందు ప్రపత్తి, ప్రణామవాక్య శ్రవణానంద ఆసక్తియు, శ్రీహరి పాదపద్మముల సేవాభాగ్యము నాకు కలుగునట్లు అనుగ్రహింపుడు. చూడుడు నా కళ్యాణము పాడుడు గోవిందు మీది పాటలు దయతో నాడుడు హరిభక్తుల కదలేడహములలోన ముక్తికే గగని చటన్. ఓ మహనీయులారా, నా కళ్యాణాన్ని దృష్టిలో ఉంచుకొని దయతో గోవిందుని మీద పాటలు పాడండి. శ్రీహరి భక్తుల యొక్క చరిత్రలను నాతో చెప్పండి. నేను ఇచ్చటనే 7 దినముల్లో ముక్తికేగే మార్గము చెప్పండి.
అమ్మా నిన్ను చూచిన నరు బొమ్మాయని ముక్తి గడకు బుత్తువట కృపల్లెమ్మ నీ రూపముతో రమ్మ నాకెదుర గంగ రమ్య తరంగా. గంగానది మధ్యన ఇసుకతనపై పరీక్షిత్తు ఋషుల సమావేశమై ఉన్నారు. పరీక్షిత్ ఈ విధంగా గంగానదిని స్తుతించాడు. అమ్మా ఓ గంగామాత, నిన్ను దర్శించిన మనుషులకు అత్యంత కృపతో నీవు పొమ్మాయని ముక్తి గడకు పంపించదవట. ఓ తల్లి గంగా రమ్యతరంగా, నీ నిజ రూపంతో నాకు ఎదురుగా వచ్చి నన్ను తరింపజేయవమ్మా. హరిచేతను ధనుజేంద్రులు ధరమరగ్గడి భృంగి నీ పదస్పర్శముచే గురుపాతక సంఘంబులు పొరిమాలు గదయ్య యోగి భూషణ వింటే. అప్పుడే అక్కడికి వచ్చిన సుఖయోగింద్రునితో పరీక్షిత్ ఇలా అన్నాడు. శ్రీహరి చేత దానవేంద్రులు ఈ భూమి యందు నివసించినట్లు ఓ యోగేంద్రోత్తమ, నీ పాదస్పర్శముచే పెద్ద పెద్ద పాప సంచయములు కూడా నశించరు కదయ్యా స్వామి. రాజీవ పత్రలోచన రాజేంద్ర కిరీట ఘటిరత్న మరీచి భ్రాజిత పాదాంబోరుహ భూజన మందారని.